జూన్ మాసంలో వృషభ రాశి వారికి జరిగేది ఇదే. జూన్ ఐదు లోపుగా రెండు అతిపెద్ద సంఘటనలు జరుగుతాయి. ఈ ఒక్క వీడియోలో పూర్తి జాతకం వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా జూన్ మాసం నుండి కూడా వృషభ రాశి వారి జీవితంలో రెండు అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అలానే వృషభ రాశి వారి జాతక చక్ర రీత్యా కూడా జీవితంలో విశేషమైన మార్పులు అయితే చోటు చేసుకుంటాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు ఒక అంశం పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం ఏమరపాటుగా వ్యవహరించుకున్నా కూడా చాలా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థికంగా మాత్రం బాగా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. మనశ్శాంతికి అయితే కొంచెం చింతనే ఉంటుందని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. వ్యాపారంలో పార్ట్నర్ల మధ్య ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు రాబోయే పార్ట్నర్ల ద్వారా మీ వ్యాపారం మరింత ముందుకు వెళ్తుంది. అయితే వ్యాపారానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క ఆలోచన శక్తిపైన ఆధారపడటం మంచిది. ఇతరుల ఆలోచనలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ముఖ్యమైన విషయాల్లో నిపుణుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. మొండి బాకీల విషయంలో మరీ కఠినంగా వ్యవహరించుకోవద్దు. వృషభ రాశికి సంబంధించి ఈ మాసంలో చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే మీ జీవితంలో జరగబోయే సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి పారిశ్రామిక రంగంలో వ్యవహరించుకునే వ్యక్తులకు మాత్రం బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా కోర్టులో నడుస్తున్నటువంటి ఏవైతే వివాదాలు ఉన్నాయో వాటికి తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వస్తాయి. ఇక చేజారిపోయి అనుకున్న వాటిని కూడా మీరు మళ్ళీ పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల్లో నూతనంగా బ్రాంచ్ని ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మాసంలో చాలా వేగవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి.
వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారికి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు కొన్ని ఎదురు దెబ్బలు అయితే తగిలే అవకాశం కనిపిస్తుంది. మీరు అస్సలు నిరుత్సాహపడవద్దు. భవిష్యత్తులో మాత్రం మీకు విద్య పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అయితే ఇప్పుడు తగిలేటువంటి ఎదురు దెబ్బల విషయంలో మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క సహకారం అయితే ఉండవలసి ఉంటుంది. తల్లిదండ్రులతో అధిక సమయాన్ని గడుపుతూ లేదా తోబుట్టువులతో మీ యొక్క సమయాన్ని గడుపుకున్నట్లయితే వాటి నుండి బయటకు రావడం జరుగుతుంది. కానీ అస్సలు నిరుత్సాహపడవద్దు, వెనకడుగు వేయవద్దు. మీకు భవిష్యత్తులో చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవడం జరుగుతుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు దాని గురించి పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి పెట్టుబడులు వేరే మార్గాల మీద పెట్టుకున్నట్లయితే బాగుంటుందని చెప్పుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్, అలానే జీవిత బీమా ఇటువంటి వాటిలో ఎక్కువగా పొదుపు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో అటువంటి వారికి ఇన్వెస్ట్మెంట్ కావాల్సిన మొత్తం అంతా కూడా సకాలంలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. స్త్రీలు వ్యాపారంలో విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు దెబ్బ కొట్టడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. మీకు రావాల్సిన ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కూడా ఆపడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు. అలానే ప్రమోషన్, ఇంక్రిమెంట్ గురించి తరచూ ఎవరి దగ్గర చర్చలు అయితే అస్సలు జరపవద్దు. ఉద్యోగ పరంగా ఇతర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లకు ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో చిన్న చిన్న మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. బ్రోకర్లు అధికంగా కమిషన్ తీసుకోవడం లేదా కొన్ని లిటిగేషన్స్ ఉన్న స్థిరాస్తులు మీకు అమ్మేయడం ఇటువంటివి ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి స్థిరాస్తి విషయంలో పూర్తిగా సమాచారం తెలుసుకోవడం లేదా అనుభవం కలిగిన వ్యక్తులను సంప్రదించి వారి ద్వారా కొనుగోలు చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక కుటుంబ విషయం చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉందని చెప్పుకోవచ్చు. మనస్పర్ధలు ఎక్కువగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ప్రతి చిన్నదానికి కూడా వివాదానికి కాలు దువ్వుతూ ఉంటారు. ఏదో ఒక విషయంలో మనస్పర్ధలు అనేవి తరచూ ఏర్పడుతూనే ఉంటాయి. మీరు ఎంత చేసినప్పటికీ కూడా దాన్ని గుర్తించలేకపోతూ ఉంటారు. జీవిత భాగస్వామి గురించి కూడా కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేది లేకపోవడం, అలానే ఒకరితో ఒకరు సమయం కేటాయించలేకపోవడం వల్ల మనస్పర్ధలు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు సంతానం గురించి మరికొంతకాలం కష్టపడవలసి ఉంటుంది. సంతాన విషయంలో ఈ సమయంలో కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. తొందరలోనే మీరు కోరుకున్నటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందడం జరుగుతుంది. వివాహానికి సంబంధించి ఎంతో ఆనందంగా ఉంటారు. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారు గతంతో పోలిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది.
ఆరోగ్యపరంగా శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం, సమయానికి నిద్రాహారాలు ఉండటం వల్ల శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ప్రజాబలంతో పాటు అనుచరుల బలం కూడా పెరుగుతుంది. మిమ్మల్ని నమ్మి మీతో వచ్చేవారు ఎక్కువ మంది ఉంటారు. అలానే ఎదుటివారి యొక్క కష్టాలు మీరు సరైన సమయానికి తీర్చడం వల్ల ప్రజల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఆదరణ అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు తొందరలోనే దక్కించుకోబోతున్నారు. రాజకీయ రంగంగా మరొక ఐదు సంవత్సరాల పాటు అయితే మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మద్యానికి కానీ లేదా ఇతర మత్తు పదార్థాలకి దూరంగా ఉండడం మంచిది. వాటి వల్ల నరాల సంబంధిత వ్యాధుల పట్ల మీరు ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. క్రీడారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో క్రీడాకారులు కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఏర్పడతాయి. అనుకున్నంత రీతిలో సక్సెస్ అనేది లేకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే గృహానికి సంబంధించి ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి ప్రణాళికలు వేసుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఏదైనా పని ప్రారంభించినప్పుడు విఘ్నేశ్వరి ఆరాధన చేసుకోవడం ద్వారా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.